ఓం నమ శివాయ. కాలభైరవాష్టకం. శ్రీ శంకరాచార్య విరచిత కాలభైరవాష్టకం శని దోష నివారణకు, నవగ్రహ దోష నివారణకు. శంకరులు మన కోసం చేసిన తపస్సు వల్లే ఈ కాలభైరవాష్టక స్తోత్ర భాగ్యం లభించింది. ఈ అష్టక పారాయణం జరిగే చోట బాధలు, విచారాలు, విషాదాలు, కన్నీళ్లు ఉండవు. ఇది ఆదివారము రావి, వేప, మారేడు చెట్ల వద్ద కానీ, నది, సముద్ర తీరం వద్ద కానీ, శివాలయ, కాలభైరవ క్షేత్రాల్లో కానీ పారాయణ చేస్తే తొందరగా మంచి ఫలితాలు వస్తాయి. దేవతలు, మునులు కాలభైరవుని ఇలా స్తుతించారు. ఇక వినండి. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయాజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్పణన్మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలిమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీ శం శ్రీమచ్చంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం. ఈ కాలభైరవాష్టకం అనేది శివుని రూపమైన కాలభైరవుడిని స్తుతించే ఒక సంస్కృత శ్లోకం. ఇది ప్రసిద్ధ తత్వవేత్త ఆది శంకరాచార్యులు. ఇది ఎనిమిది చరణాలు కలిగి ఉంటుంది. అది అష్టకం యొక్క లక్షణం. తొలి చరణంలో కాలభైరు కాలభైరవుడు అంటే శివుని పాదాలను శుద్ధి చేయడానికి ఒక పావనమైన పుష్పం అని, రెండవ చరణంలో ఆయన భవబంధాలను తొలగించడానికి శక్తివంతమైన వాడని, మూడో చరణంలో ఆయన శక్తివంతమైన భీమ విక్రముడు మరియు విచిత్రమైన తాండవాన్ని ఇష్టపడతాడు, నాలుగో చరణంలో ఆయన భక్తులకు భక్తి మరియు శ్రేయస్సును ఇస్తాడని, ఐదో చరణంలో ఆయన ధర్మాన్ని కాపాడుతాడని మరియు కర్మబంధాలను విచ్ఛిన్నం చేస్తాడని, ఆరో చరణంలో ఆయన అష్టసిద్ధులను ఇస్తాడు. అలాగే ఏడవ చరణంలో ఆయన భూత సంఘానికి నాయకుడు మరియు విశాలమైన కీర్తిని ఇస్తాడని, ఎనిమిదవ చరణంలో కాలభైరవాష్టకం పఠించడం ద్వారా శోకం, మోహం, లోభం, దారిద్ర్యం మరియు కోపం నాశనం అవుతుందని పేర్కొన్నారు. కాలభైరవాష్టకం పఠించడానికి ఏదైనా ప్రత్యేక నియమాలు లేవు. అయితే శుభమైన సమయం మరియు ప్రదేశంలో దీన్ని పఠించడం మంచిది. మీరు దీన్ని పఠించడానికి ముందు శివునికి ధూప, దీప నైవేద్యం మరియు పూలు అర్పించడం విశేషం. చేత ఈ కాలభైరవాష్టకాన్ని ప్రతిరోజు కూడా చదువుకున్న వాడికి తిరిగే లేదు. అష్ట కష్టాలు కూడా తొందరలో పోతాయి. కాబట్టి నమ్మకంతో పారాయణ చేయండి. ప్రతిరోజు ఈ కాలభైరవాష్టకాన్ని వింటే వారికి అన్ని పనులు కూడా నిరాటంకంగా జరుగుతాయి. వారికి తిరుగుండదు, భయం అనేది వాళ్ళకి ఉండదు అని చెప్తున్నారు. కాలభైరవాష్టకం ఇంట్లో ధ్వనిస్తేనే దరిద్రం, కోపం, తాపం అన్నీ కూడా దూరం అవుతాయని పండితులు చెప్తున్నారు. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.